అత్తగారు అంటే ఇప్పుడు మాట్లాడినటువంటి నక్షత్రాల అమ్మగారు, అంటే మీరు ఎప్పటి నుంచి గమనిస్తున్నారు ఈ గొడవలు అనేవి మీకు కంటిన్యూగా జరుగుతూనే ఉన్నాయి, ఏంటి అసలు పొజిషన్?
పెళ్ళైనా ఒక 1 year బాగున్నారండి. మేము బాగా కట్న కానుకలు అన్నీ ఇచ్చాం కాబట్టి 1 year బాగానే ఉన్నాడు మాతోని. ఇంకా అప్పటి నుంచి ఇంకా డబ్బుల కోసం మీ అమ్మ ఇంటికి వెళ్ళి తిందాము, మనకెందుకు వంటలు చేయడము నోట్లేము, మీ అమ్మ ఇంటికి వెళ్ళి తిందాము, ఎందుకు ఇక్కడ వంటలు చేయడం, మీ అమ్మకి డబ్బులు అడుగు అని పిల్లని ఫోన్ నాకు ఫోన్ చేయించడం. ఎంత ఉన్నా సరే నా దగ్గర డబ్బులు లేవమ్మా, నా దగ్గర వాళ్ళు ఒక 50,000 అడిగారు అనుకోండి, అమ్మ నా దగ్గర 5,000 ఉన్నాయమ్మంటే అవన్నీ ఇచ్చి అనేవాడండి. డబ్బుల కోసం చిత్రహింసలు పెట్టేవాడండి డబ్బులు తెమ్మని.
ఒంటి మీద చాలా గాయాలు కనిపిస్తూ ఉన్నాయి, అక్కడ కాళ్ళు ఇరిగిపోయినటువంటిది, చేతుల మీద వాతలు ఉన్నాయి. అది మీకు ఎప్పుడు ఇబ్బంది అనిపించలేదా? ఆమె ఎప్పుడు చెప్పేది కదా మీకు?
చెప్పలేదండి మాకు, ఆ అమ్మాయి చెప్పలేదు. అంటే నేను మా అమ్మాయిలకి వ్యతిరేకంగా లవ్ మ్యారేజ్ చేసుకున్నాను కదా, ఇంట్లో వాళ్ళు వద్దంటే ఒప్పించి మళ్ళీ చెప్తే ఏమంటారో మా అమ్మాయిలు బాధపడతారని చెప్పలేదండి మాతోని.
అంటే ప్రేమ వివాహం తర్వాత మీరు ఏమైనా కట్నం ఇచ్చారు అతను కట్న కానుకలు కానీ, అంటే సినిమాలో నేను నటిస్తున్నాను, నాకు ఇవన్నీ కామనే, కావాలని వీళ్ళు నన్ను డివైడ్ చేయడానికి కోసం చేస్తున్నారు వీళ్ళు, ఈ విధంగా నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారని మీ మీద ఆరోపణ చేస్తున్నాడు.
ఇంట్లో వాళ్ళకి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చిన్న ముసలి వాళ్ళు ఉన్నారని సుజాత వాళ్ళు, వాళ్ళకి వెళ్ళి అడగండి, ఈడు ఎంత దరిద్రా చెప్తారు. అమ్మ మీలాంటి మంచి ఫ్యామిలీని వదులుకున్నాడమ్మా అని. మాకు ఆడు సినిమా కానీ 15 లక్షలు ఇచ్చామండి. మొన్న మొన్న బ్యాక్ డోర్ సినిమా తీసాడు, ఆడు ఆ సినిమా తీసాడు, 20 లక్షలు కట్నం ఇచ్చాం, జాబ్ వేయించుకున్నాము, అపార్ట్మెంట్ ఇచ్చాం, కారు ఇచ్చామండి. 20 లక్షలు కారు ఇస్తే ఆడి పేరుని రాసినందుకు పోలీస్ స్టేషన్లో మా మీద కంప్లైంట్ ఇచ్చి కారు అమ్మేసుకున్నాడండి.
అంటే ఇక్కడ ఈ పాప కూడా మీ మనమరాలే కదా, అంటే ఈ పాపని అసలు ఎప్పుడు తీసుకెళ్ళడం కానీ తనతో ఉంచడం కానీ అట్లా ఏం చేయలేదు అసలు?
ఎప్పుడండి అసలు అండి, అడగండి పాపకు అడగండి. అసలు తండ్రి ప్రేమ అంటే తెలియదండి, తండ్రి ప్రేమ అంటే తెలియదండి. ఎప్పుడు సినిమాలండి, సినిమాలు అలా డైరెక్టర్ని కలాలి, ఈయన్ని కలాలి, పాప బాగాలేదు తేజ ఒకసారి తీసుకెళ్ళు, ముక్కులాంటి బ్లడ్ వచ్చేస్తుంది అని ఫోటోలు వీడియోలు పెట్టినాయి. నాకు పని ఉంది, మీరు తీసుకెళ్ళండి, నేను రాను.
For more videos like this, subscribe Big TV channel.